కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ తప్పుకు కాళ్ళు కావాలి. రచయిత వాకాటి పాండురంగారావు గారు. ఈ కథ పంతొమ్మిది వందల అరవై నాలుగులో జనవరి నెలలోని సైనిక సమాచార్ అనే వారపత్రికలో ప్రచురితమైంది. ఈ కథ గురించి వాకాటి పాండురంగారావు గారు ఒక ఉపోద్ఘాతం ఇచ్చారు. అది కూడా మీకోసం. చీకటి వెలుతురును భరించలేదు. అబద్ధానికి నిజం ఎదుట నించోవాలంటే కాళ్ళు వణుకుతాయి. తప్పు చేసిన మనిషికి తప్పు చేయని వాడిని చూచినప్పుడు తానిట్లా పాతాళంలో ఉండగా అవతల మనిషి అట్లా అంత ఎత్తున హిమాలయం మీద ఉండనేలా అనిపిస్తుంది. ఆ హిమాలయాన్ని బద్దలు కొట్టి పిండి చేసి ఆ మనిషిని తన స్థాయికి లాగి, చూచావా నువ్వేం నాకన్నా గొప్ప కాదు, మనిద్దరము ఒక్క ఎత్తులో వాళ్ళమే సుమా అని చెప్పాలనిపించుతుంది. కానీ హిమాలయంలాగే అవతల మనిషి మంచితనాన్ని నువ్వెన్నడూ బద్దలు కొట్టలేవు. అయితే సామెతలో పిల్లి వలె కళ్ళు మూసుకోవచ్చు. నీ కళ్ళ వెనక చీకటిని లోకపు అంధకారంగా సమన్వయించుకోవచ్చు. నీ అంతరాత్మకు ఫినార్బిటోన్ మాత్ర ఇవ్వవచ్చునంతే అని చెప్పాలని రాసిన కథ ఇది. ఒక ఫ్రెండ్ ఒకనాడు తమ్ము తొలిచివేస్తున్న ఆవేదన గురించి చెప్పబోయి ఒక వాక్యం మాత్రమే చెప్పి ఇంకేమీ చెప్పక చెప్పలేక, జీవితంలో ఇంకేనాడైనా మీకు పూర్తిగా చెప్పగలనేమో గాని నేడు మాత్రం కాదు అన్నారు. ఆ ఫ్రెండ్ చెప్పిన ఆ ఒక్కగానొక్క వాక్యం గురించి ఆలోచించి ఆలోచించి దాని వెనక దాగిన అగ్నిగోళాన్ని ఊహించి రాసిన కథ ఇది. ఈనాటికి నాకు నిజం తెలియదు గనక ఈ కథ ఇతివృత్తానికి ఆ ఫ్రెండ్ అనుభవానికి ఎటువంటి పోలికలు లేవు అని నా ఆశ.
ఈ కథ మొదట ఉన్న నర్సింగ్ హోమ్, సముద్రం వగైరాలన్నీ మరొక సందర్భంలో నా జీవితంలోని ఒక అతి ముఖ్యమైన ఘట్టంలో తారసిల్లినవి. నేపథ్యం ఒకచోట, అనుభవం ఒకచోట, ఇట్లా వివిధ స్థలాల నుండి వివిధ కాలాల నుండి సేకరించిన వస్తువులతో ఒక కథను రూపొందించడానికి ఇది ఉదాహరణ. ఈ కథ రాసిన కొన్ని వారాల తర్వాత కానీ దీనికి పేరు స్ఫురించలేదు నాకు. సాధారణంగా కథని స్థూలంగా మొదట అనుకుని ముందు పేరు రాసి తర్వాత కథ రాస్తాను నేను. అయితే అందుకు భిన్నంగా ఈ కథలో వలె కథంతా రాశాక పేరు కోసం గింజుకోవడమూ కద్దు. ఇది ఈ కథ ఉపోద్ఘాతం. మరి వినండి. తప్పుకు కాళ్ళు కావాలి. నర్సింగ్ హోమ్ మేడ మీద వెనకవైపు వరండాలో నిల్చుంటే సముద్రం కనపడుతుంది. మధ్యాహ్నపు ఎండలో నీలంగా మెరుస్తుంది సముద్రం. చైతన్యంతో ఉరకలు వేస్తుంది సముద్రం. తెల్లటి నురగలతో చప్పట్లు కొడుతుంది సముద్రం. బాధగా జీరగా అరిచిందొక స్టీమరు. అటు చూశాడు మధుసూదనం. బోలెడు స్టీమర్లున్నాయి. హార్బర్లో చోటు లేక సముద్రంలోనే లంగరేసుకుని కూర్చున్నాయి. అడ్డంగా ఉన్న కొబ్బరి చెట్ల మధ్యలోంచి లెక్క పెడితే తొమ్మిదున్నాయి. రేవులో రెండు కాబోలు ఉన్నట్లున్నాయి ఆ గొట్టాలను బట్టి చూస్తే. నీటి గీత మీద చుక్కలాగా దూరంగా కనపడింది ఒక పడవ. దానిని ఇక్కడ మద్రాసులో కాటంరావు అంటారు. పొద్దున్నే వెళ్ళి పొద్దు వాలేసరికి వస్తారు కాటంరావు వాళ్ళు చేపలతో. కుడి ప్రక్కగా ఉంది రాయపురం బీచి. అక్కడ ఇసుక విస్తీర్ణం తక్కువ, బెస్తవాళ్ల హడావిడి ఎక్కువ. హైకోర్టు దగ్గరైతే ఇసుక పెద్ద మైదానంలా ఉంటుంది. మెరీనా బీచ్లోనూ అలాగే ఉంటుంది, కానీ అక్కడ జనం ఎక్కువ, నాగరికత ఎక్కువ. అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. దాని ఒడ్డున హోటల్ ఉంది. మెరిసిపోతున్న పాలరాతి నేల, తెల్లటి యూనిఫారాల తలపాగాల సర్వర్లు, మందమందంగా వెలుగుతున్న దీపాలు, మెల్లమెల్లగా మాట్లాడుతూ గట్టిగట్టిగా నవ్వుతూ మధ్య మధ్య ఏవో తింటూ కావలసిన పాట కోసం జూక్ బాక్స్లో పావలా కాసును వేస్తున్న నాగరికులు. ఆ హోటల్లో ఎనిమిదేళ్ల క్రితం ఒక సాయంకాలం. నువ్వు సూటు తొడుక్కుంటే బావుంటావు అంది కళ్యాణి. నాకు నచ్చదు అనగలిగాడు తను. కళ్యాణి తన చేతిలో ఉన్న సగం కొరికిన కేకుని లాక్కుంది. తను వారించబోతే ఆ ముక్కను నోట్లో వేసుకుని నవ్వింది. ఆ నవ్వు ఎల్లుండి ఆదివారం ఎగ్మూరు స్టేషన్ దగ్గరికి రా, మౌంట్ రోడ్ వెళ్ళి కొందాం. ఏమిటి అని అడిగాడు. అదే నల్లని సూటుకు బట్ట కొందాం. తను పలకలేదు. కళ్యాణి చూచింది. ఆ చూపులో అధికారం ఉంది, ప్రాధేయం ఉంది, లావణ్యం ఉంది, లాలిత్యం ఉంది. కోపం వచ్చిందా మధు? ఆ అడగడంలో అమ్మ ఉంది. అలా అడిగించుకోవడంలో రాజరికం ఉంది. ఆ సామ్రాజ్యం అంతా తనదిగా చేసి మత్తులో, నిషాలో, ఎత్తులో, ఎనలేని అనుభవంలో ముంచెత్తుతుంది కళ్యాణి. తనేమి చెప్పగలడు? కృతజ్ఞతనా? పోనీలే మధు, నా కోసం ఒక్కసారి ఆ నల్లసూటు తొడుక్కుంటావేమోనని అడిగాను. పోనీలే, నీకంతగా ఇష్టం లేకపోతే అంటూ ఆమె ముందుకు వంగింది. తన చేతికి ఆమె పెదాలు తగిలాయి. బెరుకుగా లాక్కున్నాడు చేతిని. అది హోటల్ గది, ఎంత తలుపుంటే మాత్రం. నవ్వుతూ మళ్లీ వంగింది కళ్యాణి. ఆమె మంగళసూత్రం కనబడింది. చురుక్కుమని లెంప మీద కొట్టినట్లయింది. ఆమె వివాహిత, ఆమె డాక్టర్, తను గుమస్తా, అవివాహితుడు. హఠాత్తుగా లేచాడు. ఆమె ఆశ్చర్యపోయింది. వెంటనే బటన్ నొక్కింది. రెండు నిమిషాలకు సర్వర్ వస్తే బిల్ చెల్లించి బయటపడింది. గబగబా వెళ్ళి అతడి చేతిని పట్టుకుని ఆపింది. ఏమిటి మధు అలా వెళ్ళిపోతావు? ఇసుక మీద వెన్నెల ఐకమత్యంలాగున ఉంది. అతడామె కళ్ళల్లోకి చూచాడు. వెన్నెల మీద సరుగుడు చెట్ల నీడలు అభిప్రాయ భేదాల్లా ఉన్నాయి. గాలికి చెదిరిన ముంగురులను కళ్యాణి సర్దుకుంటుంటే అతడు వంగాడు. రా పోదాం అని కారు వైపు నడిచింది. అతడక్కడే నిలిచాడు. సముద్రపు హోరు ఇరవై గజాల్లో ఉంది. అంతకన్నా జోరుగా ఉంది అతడి మనసులోని హోరు. కళ్యాణి వెనక్కు వస్తుంది. పరుగెత్తి పోదామనిపించింది కాని పోలేదు. ఇంటికి రా పోదాం, ప్రొఫెసర్ గారు కాన్ఫరెన్స్ కని తిరువెంగరం వెళ్లారు. ఛీ అనిపించింది ఆమె మాటలు వింటుంటే. చెయ్యి విదిలించుకున్నాడు. గబగబా ఇంచుమించు పరిగెత్తినట్లుగా నడిచాడు. ఆమె పిలిచింది, అరిచింది. కొంత దూరం వెనక నడిచింది. అయినా అతడు మగవాడు, పాతికేళ్లు నిండనివాడు. ఆమె ఆడది, ముప్పై దాటనిది.
తను ఆమెను వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అలాగే నాలుగు రాత్రులు నిద్రలేదు. ఆవేదనలో పొర్లాడాడు. ఏమిటి ఈ చండాలం? ఎందుకు ఈ చీకటి మమత? తను ఆ హాస్పిటల్లోనే చేరి ఉండకపోతే, తన నవల ఆమె చదివి ఉండకపోతే, తన కళ్ళల్లోని అదే చోట అది ఆమెకు నచ్చకపోతే, ఆమె సర్వం అలా తనకు పిచ్చెక్కించకపోతే, చిచి, ఏం మనిషి తను, ఎంత నీచుడు తను. నిప్పుల్లో దూకి వస్తే బాగుండును, ఇంకో జన్మలోకి పోతే బాగుండును. తాను రోడ్డు మీద వెళ్తున్నంతసేపు మంచి అబ్బాయిలా ఉంటుంది ఈ బుద్ధి. కానీ బురదని చూసి చూడగానే అందులోకి దిగిపోతుంది. ఆ మాత్రం బలం లేనిది ఎందుకొచ్చిన మంచి బుద్ధి? తను పిరికి పంద, నిజాన్ని ఎదుర్కోవడానికి జంకుతున్నవాడు ఆశయాల చాటున. మాటల ఇరుకుల్లో, పుస్తకాల నీడల్లో జీవితపు విలువల్ని విడిచేసిన సిగ్గులేని మనిషి తను అని కుమిలిపోయాడు నాలుగు రోజులు. ఐదో రోజు ఆఫీస్కి వెళ్ళాడు. ఆ సాయంకాలం ఫోన్ మీద, నాకు పిచ్చెత్తినట్లుంది, ఆరింటికి మినర్వా దగ్గరకు రావు అని పిలిచిందామె. తాను వెళ్ళాడు. ఆరు నెలల తర్వాత నాన్న చెప్పిన అమ్మాయి మాణిక్యాన్ని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి ఆహ్వానం ఆమెకు పంపడానికి ధైర్యం లేకపోయింది తనకు. తిరుపతిలో పెళ్లి జరిగింది. మొదటిసారిగా మాణిక్యాన్ని దగ్గరకు తీసుకోబోయినప్పుడు, ఆ పద్దెనిమిదేళ్ల కన్య కళ్లల్లోని ఉషాకాంతుల్ని చూసినప్పుడు తను చచ్చిపోతే బాగుంటుననిపించింది. అప్పుడు తను పిరికిపందే. మాణిక్యం, నేను మసిబొగ్గుని, నీకు తగనివాడిని అని తెగించి అందామనుకున్నాడు. కాని అనలేకపోయాడు. ఆమె తన పాదాలంటి నమస్కరించింది. ఈ మురికి మనిషిని, ఈ దారి తప్పిన దానవుడిని ఆమె నెత్తిమీద ఉంచుకుంది. ఆమె మనిషి కాదు, తను మనిషే కాదు. మద్రాసు నుండి బలవంతాన బదిలీ చేయించుకుని విజయనగరం వచ్చేశాడు తను. ఆమెకు దూరంగా దూరంగా ఆమెకు చెప్పకుండా వచ్చేశాడు. కానీ తన నుండి తను ఎక్కడికి పోగలడు గనక? నాలుగైదేళ్ల తర్వాత పత్రికలో చూశాడు. అదేదో ప్రతినిధి వర్గం నాయకురాలిగా కళ్యాణి విదేశాలకు వెళ్ళడం, తర్వాత కొన్ని నెలలకు ఆమె పోయిన వార్త చదివాడు. పంజరంలో పక్షిలా కొట్టుకులాడింది మనసు.
కాని పాప పుట్టిపోవడం, రెండేళ్లపాటు మాణిక్యం ఆరోగ్యం చెడిపోవడం, ఆ ఉద్యోగం వదిలి వరంగల్ రావడం, అప్పులు, ఇంకో రెండు నవలలు, అందులో ఒకదానిని పబ్లిషర్ మింగడం, ఇవన్నీ కలిసి తన మనసుని కప్పివేశాయి. తన సున్నితత్వం, తన ఆవేదన అడుగుకు పడిపోయాయి. తప్పొప్పుల త్రాసు మధ్య ముల్లులా ఉండిన తన మనసు మొద్దుబారిపోయింది. కాని బూడిద క్రింది నిప్పులా ఎప్పుడన్నా కళ్యాణి చురుక్కుమనేది. చెప్పేద్దాం అని మాణిక్యం దగ్గరకు తీరా వెళితే ఇంకేదన్నా మాట వచ్చేది. నిజాయితీ కలవాడికి నిజం ఒక కవచమైతే తప్పు చేసిన వాడి మీద నిజానికున్న అధికారం నియంతలాంటిది. కెవ్వున కేక వినిపిస్తే ఉలిక్కిపడి వరండా నుండి పరిగెత్తాడు మధుసూదనం. మాణిక్యం కళ్ళు మూసుకునే ఉంది. తొమ్మిదో నెంబర్ గదిలో ఆ పక్షవాతం వచ్చిన నాయన కేక పెట్టినట్లున్నాడు. కాసేపటికి ఆ గదిలో నుండి నర్సు వచ్చింది, చేతిలో సిరంజితో. డాక్టర్ ఎప్పుడొస్తారు సిస్టర్ అని అడిగాడు. ఇంకో అరగంటలో అంటూ వెళ్ళింది నర్సు. మాణిక్యం నుదురు మీద ఈగ వాలితే దాన్ని తోలాడు నెమ్మదిగా. ఆమె ముంగురులను సరిచేశాడు మధు. మణి తన హృదయమే పిలిచినట్లుంది. ఆమె మొహం దగ్గరగా మొహం పెట్టి చూశాడు. ఆ వదనంలోని ప్రశాంతత, మంచితనం ఇట్లా ఉంది కాబోలు. సంఘర్షణ లేని అంతరంగం ఇంత అందంగా ఉంటుంది కాబోలు. అందమంటే చర్మం మీద కనపడేది కాదు, అద్దంలో అగుపడేది కాదు. మనిషి లోలోపలి భావనల పైరూపమే అందమేమో, దానికి అదే అందమేమో. టాపుమని చప్పుడైతే మంచం ప్రక్కగా కూర్చున్నవాడల్లా లేచి నిల్చున్నాడు. అవతల గదిలో ఆవిడ గ్లాసుని పగలగొట్టినందుకు తన అబ్బాయిని తిడుతుంది. మాణిక్యానికి నాలుగు రోజుల నుండి ఒంటి మీద స్పృహ లేదు. గ్లూకోజ్ నీళ్లు, పళ్ల రసము నోట్లో పోస్తే మింగుతుంది. పొద్దున్న సాయంకాలం రక్తం ఎక్కిస్తున్నారు. బయటికి వచ్చాడు మధు. దారిలో నర్సింగ్ హోం పాకివాడు కనపడి చిరునవ్వు నవ్వాడు. పొగాకు మురికిలో మునిగిపోయిన వాడి పలువరుస చూస్తే అసహ్యం వేసింది. అమ్మాయి ఎట్టా ఉండాది సార్ అని అడిగాడు. బాగుందన్నట్లుగా తల ఊచాడు అతడు. వెనుకవైపు వరండాలోకి వెళ్ళి నిల్చున్నాడు. సూర్యుడు పడమటికి వాలినట్లున్నాడు. కొంతదాకా నల్లగా, ఆ తర్వాత నీలంగా పచ్చగా కనపడింది సముద్రం. ఆ తొమ్మిది నౌకలు అలాగే నిల్చుని ఉన్నాయి. పాపం, వాటికి రేవులో చోటు లేదు. తప్పు చేసిన వాడి మనసుకు శాంతిలో చోటు లేనట్లుగా అనుకుంది అతడి మనసు.
ఇందాక కనిపించిన కాటంరావు లేదు. ఒడ్డు చేరుకుంది కాబోలు. పొద్దున్న డాక్టర్ని అడిగితే ఇంకొక నాలుగు రోజులు ఓపిక పట్టండి అన్నాడు. నాలుగు రోజులు. ఇవాళ శనివారం. పోయిన మంగళవారం రాత్రి ఇక్కడ మాణిక్యాన్ని చేర్చాడు. తామిద్దరమూ కలిసి కంచి వెళ్ళి అక్కడి నుండి మహాబలిపురం వెళ్తుండగా మాణిక్యానికి వచ్చింది ఆ జ్వరం. మెదడులో వాపు ఉందేమోనన్నారు. ఎక్స్రే తీశారు. సందేహం నివృత్తి కాలేదు. ఆపరేషన్ చేద్దామంటే ఒంటిలో సత్తు చాలదు. ఇంకో నాలుగు రోజుల్లో ఆపరేషన్ జరుగుతుంది. అంతా తెలిసిపోతుంది అనుకున్నాడు మధుసూదనం. కానీ ఆ రాత్రి ఒంటి గంటప్పుడు నర్సు హడావిడిగా తెడితే కళ్ళు నులుముకొని లేచాడు మధు. డాక్టర్ ఆక్సిజన్ పరికరంతో తంటాలు పడుతున్నాడు. మాణిక్యం తల పట్టుకున్నాడు అతను. చల్లదనం ఆవరిస్తూ ఉంది. పెద్ద సుత్తితో నెత్తిని కొట్టినట్లు, చీకటి వడగళ్ల వానగా కురిసినట్లు, మాణిక్య దీపం తటాలున ఆరిపోయినట్లు అయింది. మాణిక్యం, ఇది విను, మన పెళ్లి కాకముందు నేను అని చెప్పేద్దామని కొట్టుకుంది అతడి హృదయం. కానీ వినడానికి మాణిక్యం లేదు. మరి వినడానికి ఆమె ఉన్నంతకాలం అతడి నాలుక శాపగ్రస్తమైన అహల్యలా ఉండిపోయింది. రోజులు గడిచాయి, అలాగే నెలలు కూడా. కానీ ఆ మచ్చ మనసు మీద నుండి తొలగలేదు. ఆ బరువు ఎదమీద నుండి కదలలేదు. ఏది చేసినా ఎక్కడ ఉన్నా ఒక్కటే తలుపు. అక్షయ తూణీరంలో నుండి బాణాలు కురిసినట్లు. ఆమె ఉదయిస్తున్న ఉదయం లాంటిది. ఆమె ఆకాశాన్ని అంటుతున్న ధవళ శిఖరం లాంటిది. మరి నువ్వు? నువ్వు పాపాలను దాచుకునే చీకటి రాత్రివి, వీధిలో ఎగురుతున్న ఎంగిలి విస్తరాకువి. ఇదే తలపు, ఇదే నిప్పు. ఎలాగ దీని నుండి తప్పించుకోవడం? ఎలాగ అంతా మరిచిపోవడం? అంతా తెలుసుననుకునే ఏమీ తెలియని రోజుల్లో అందము, ఆకర్షణ, అందరాని ఆడంబరము అడగకుండా వచ్చి కళ్యాణిగా తన చెయ్యి పట్టుకు లాక్కెడితే అందులో తన తప్పెంత? దేదీప్యమానంగా వెలుగుతున్న జ్యోతి ముందు శలభమెంత? సుడిగాలి మధ్య ప్రమిద బలమెంత? అది ఎలా అయితేనే మరిచిపోలేనిది జరిగింది. కాని ఆ తర్వాత తన జీవితంలోకి వచ్చిన ఈ మాణిక్యం అంత ఎత్తున ఉండనేలా?
ఆమె సర్వస్వమని దైవమని తన్ను ఆరాధించనేలా? ఇదిగో నీ ఆంతర్యంలో ఎంతటి అమావాస్య ఉన్నదో చూడు అన్నట్లుగా ఆ వ్యక్తి మనిషిగా దేవుడికి దగ్గరగా జీవించనేలా? ఇదంతా తన్నొక దోషిగా కలకాలం వేలెత్తి చూపించాలని ఎవరో చేశారు. ఆ వేలే మాణిక్యం. జరిగినదంతా చెప్పివేస్తే మాణిక్యం ఏమీ అనేది కాదేమో. ఆమె క్షమాపణ కూడా ఇంకో శాపంగా పరిణమించేదేమో. అయినా తానామె నుండి ఏదీ దాచని ధైర్యవంతుడని, రుజువర్తనుడనని చెప్పుకుని ఉండవచ్చు. కానీ పిరికితనం కోసం కాలం ఆగదు. అవకాశం దాటిపోయింది. ఎలాగ బ్రతకడం? చచ్చిపోతే బాగుండును అనుకున్న మధు చచ్చిపోలేదు, బ్రతికే ఉన్నాడు. కానీ చచ్చిపోయిన మాణిక్యం జీవితం అడుగున ఏవన్నా చీకటి గదులుండకపోవా అని ఆశ వెలిగించుకున్నాడు. ఎనిమిదేళ్లపాటు తను అనవసరంగా కృంగిపోతూ ఆమె ఔన్నత్యాన్ని కల్పించుకున్నాదేమోనని ఆలోచించాడు. ఆమె ఉత్తరాలన్నీ చదివాడు, ఊళ్ళు తిరిగాడు. ఆమె తల్లిదండ్రులలో, అక్క చెల్లెళ్లలో, ఇతర బంధువులలో తనలాటి వారుండకపోరా అని అన్వేషణ ఆరంభించాడు. ఏనాటికన్నా మాణిక్యము తనలాటి దోషియేనని, ఆమె వంశంలో వారి జీవితం ఒక్కటైనా తన జీవితానికి ప్రతిబింబంగా ఉందని, ఆ జీవితానికన్నా తనదేమీ తీసిపోలేదని, తామందరము తప్పు చేసేవాళ్ళమని, అందరము ఒకే ఎత్తులోని వాళ్ళమేనని అని తన మనసుకు చెప్పుకు తిరగడానికి కావలసిన రుజువు కోసం వెతుకుతూ ఉన్నాడతను ఇంకా. ఇది వాకాటి పాండురంగారావు గారి తప్పుకు కాళ్ళు కావాలి కథ. పంతొమ్మిది వందల అరవై నాలుగులో రాసిన కథ ఇది. ఇలాంటి కథలకు కాలంతో పనిలేదు. మనుషుల మనస్తత్వం ఎప్పుడూ ఒకటే. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.